धन्यवादु जय धन्यवाद అరవై సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటం సాయుధ రైతన్న పోరాటంతో స్ఫూర్తి పొందిన తెలంగాణ బిడ్డలు అరవై తొమ్మిదిలో తొలి తెలంగాణ ఉద్యమం రెండు వేల తొమ్మిదిలో మలి తెలంగాణ ఉద్యమ పోరాటాల ద్వారా వందలాది మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకుంటుంటే ఒక తల్లిగా బిడ్డ చనిపోతే కుటుంబంలో సభ్యులను కోల్పోతే ఆ దుఃఖము ఆ బాధము తెలిసిన మన తల్లి సోని ఇచ్చిన మాటను నిలబెట్టుకుని మాట తప్పని మనమ తిప్పని నేత మన తల్లి సోనియమ్మ ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది ఇవాళ తల్లి సోనియమ్మ లక్షలాది తెలంగాణ బిడ్డల మధ్య నిలబడ్డది మీరందరూ నిటారుగా నిలబడి సోనియమ్మను మాట్లాడడానికి స్వాగతం పలుకుతున్నా ఫామ్ హౌస్ లో పండుకున్న కేసీఆర్ గుండెల అదిరాల చప్పట్లతో को स्वागत अम्बल कर सोनिया सोनिया जी आपका संदेश के लिए पूरा तेलंगाना जनता इंतजार कर रहा है But the whole country, thinking t h n i n g b u e whole country, so but the r u b so be it. So, I'm not even. No, it's not a day. ఉన్నటువంటి గాంధీ ఐడియాలజీ సెంటర్ కి గౌరవ కాంగ్రెస్ అధ్యక్షుడు కార్గే గారు గౌరవ సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు

हेलो इनको माइक इंको मैक दयच की